నమస్కారం అందరికీ. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా? ఏం చేయాలో అర్థం కాక ప్రవళికకి పిచ్చెక్కినట్టు అనిపిస్తుంది. అనిపించి ప్రభాస్కి ఫోన్ చేస్తుంది. ప్రభాస్ తన ఉన్న అడ్రస్ చెప్పి అక్కడికి రమ్మని చెప్తాడు. ప్రవళిక అడ్రస్కి వెళ్తుంది. వెళ్ళాక తన ముందు కొన్ని అగ్రిమెంట్స్ పేపర్స్ పెడతాడు. ఇవన్నీ చదివి అప్పుడు సైన్ చేయి, దీనికి నీ మీద ఎలాంటి బలవంతం పెట్టడం లేదు అని అంటాడు. మరి కొంచెం సేపట్లో మా నానమ్మ కూడా వస్తుంది అని అంటాడు. అప్పుడు ప్రవళిక, ప్రభాస్ గారు నాకు ఒక వారం రోజులు టైం ఇవ్వండి అని అంటుంది. టైం ఇచ్చాక ఆలోచించి చెప్తాను అని అంటుంది. టైం తీసుకున్నాక నువ్వు నో చెప్పవని గ్యారంటీ ఏంటి అని అంటాడు. లేదు ప్రభాస్ కాదు, అలా కాదు, నేను ఎందుకు అంటున్నాను అంటే అమ్మ అక్క వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళని చూసుకోవడానికి ఎవ్వరూ లేరు, అందుకనే అంటున్నాను అని అంటుంది. సరే వెళ్ళు, ఒక వారం రోజులు టైం ఇస్తున్నాను అని అంటాడు. ప్రవళిక హాస్పిటల్కి వెళ్తుంది. డాక్టర్ని కలిసి వాళ్ళ అమ్మకి ఎలా ఉంది అని అడుగుతుంది. ఇంకొకసారి ఇలా హార్ట్ అటాక్ రాకుండా చూసుకోండి, వచ్చిందంటే మేము తనని కాపాడలేం, ప్రస్తుతానికైతే తను బాగానే ఉంది అని చెప్తాడు. అప్పుడు ప్రవళిక కొంచెం ఊపిరి పీల్చుకుని కూర్చుంటుంది. ఏంటి ఇలా అయిపోయింది నా జీవితం, కలలో కూడా ఊహించలేదు ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదు అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు తనకి శ్రావణి గుర్తొస్తుంది. శ్రావణికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తుంది. శ్రావణి, మరి ఏం చేస్తావే, అది ఎలా కుదురుతుంది, 2 సంవత్సరాల తర్వాత నీకు డివోర్స్ ఇచ్చి వెళ్ళిపోమ్మని చెప్తున్నారు కదా, మరి దానికి నువ్వు ఎలా ఒప్పుకున్నావే, పైగా అగ్రిమెంట్ పెళ్ళని కూడా అంటున్నావు అంటుంది శ్రావణి. నాకు ఇంకొక దారి కూడా లేదు, ఉన్నది ఒకటే ఒక ఆప్షన్, అందుకే అమ్మ వాళ్ళని ఇంటికి తీసుకువెళ్ళాక నేను అగ్రిమెంట్కి ఒప్పుకుంటాను అని అంటుంది. చూడు ప్రవళిక, ఒక్కదానివే ఏ నిర్ణయం తీసుకోకు, రమేష్ వచ్చాక మేమిద్దరం మాట్లాడి మన ముగ్గురం ఒకసారి డిస్కస్ చేసుకుందాం అని నచ్చజెప్పాలని ట్రై చేస్తుంది. నాకు అంత టైం లేదు శ్రావణి అని అంటుంది. బావ బెడ్ మీదే ఉన్నాడు, అయినా సరే పోలీస్ స్టేషన్లో ఉన్నారు. అక్క బావ ఇంటికి వచ్చేదాకా కోలుకోదు.
ఈ వీళ్ళందరూ సంతోషంగా ఉండాలంటే వీళ్ళందరి సంతోషం నాతోటి ముడిపడి ఉంది. అందరూ బాగుండాలి. నేను నా ఒక్కదాని వల్ల ఇది జరుగుతుంది. నా ఒక్కదాని తప్పు వల్ల వీళ్ళందరూ బాధపడుతున్నారు. అందుకే నేను అగ్రిమెంట్కి ఆల్రెడీ ఒప్పేసుకున్నాను అని అంటుంది. ఇలా 5 రోజులు గడిచిపోతాయి హాస్పిటల్లో. 5 రోజుల తర్వాత వాళ్ళ అక్కని అమ్మని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వెళ్తుంది. తర్వాత వాళ్ళ బావాని కలవడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది ప్రవళిక. అప్పుడు వాళ్ళ బావ అనిల్ అంటాడు, ప్రవళిక నువ్వు మా అందరి గురించి ఆలోచించి ఎలాంటి పిచ్చి నిర్ణయం తీసుకోకు. నేను పోరాడైనా సరే బయటికి వస్తానమ్మా, అంతేకాని అలాంటి వాడితోటి నీ జీవితం నాశనం చేసుకోబాకు అని నచ్చచెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడు ప్రవళిక, బావా మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీరు అందరూ సంతోషంగా ఉండాలి. మీరు బయటికి వచ్చి జాబ్ చేసుకుంటూ కుటుంబం మొత్తం సంతోషంగా ఉండండి బావా, ఇంతకి మించి నేను ఏమీ చెప్పలేను అని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు అనిల్ తనలో తనే బాధపడుతూ ఉంటాడు, నా కోసం నీ జీవితాన్నే నాశనం చేసుకుంటున్నావా అని. ఇక శ్రావణి భర్త రమేష్ ఇంటికి వస్తాడు. తను వచ్చాక శ్రావణి తనకి ప్రవళిక చెప్పింది మొత్తం చెప్తుంది. అప్పుడు రమేష్ మనసులో ఇలా అనుకుంటాడు, ఇదంతా ఆ ప్రభాస్ గాడి పని, ఇలా ఆ ప్రభాస్ తప్ప ఎవరు ఆలోచించరు అని ఆలోచిస్తూ, సరే శ్రావణి నువ్వు పడుకో, దీని గురించి ఏమీ ఆలోచించకు, నేను చూసుకుంటానులే అని అంటాడు. తను బయటికొచ్చి రాజేశ్వరి దేవి గారికి ఫోన్ చేసి, అమ్మ నేను మిమ్మల్ని కలవాలి అని అనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు రాజేశ్వరి దేవి గారు, సరే రమేష్, అయితే రేపొద్దున ప్రభాస్ ఇంట్లో నుంచి వెళ్ళాక నువ్వు ఇంటికి రా, మాట్లాడుకుందాం అని అంటారు.
తర్వాత రోజు ఉదయం 11 గంటలకి ప్రభాస్ ఆఫీస్కి వెళ్ళిపోయాక రమేష్ రాజేశ్వరీదేవి గారి ఇంటికి వచ్చి రాజేశ్వరీదేవి గారిని కలుస్తారు. రాజేశ్వరీదేవి గారు టీ తీసుకొచ్చి ఇస్తూ, చెప్పు రమేష్, నన్ను కలవాలన్నావు, నాతో ఏదో మాట్లాడాలి అన్నావు అని అంటారు. స్టోరీ ఇంకా ఉంది friends. And please friends, like, share and subscribe చేయండి నా ఛానల్ని. ఇంకా ఇలాంటి మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను అని.